Hi hello everyone, welcome to our Venki travel diary channel. వీకెండ్లో మీరు మనసు ప్రశాంతత కోసం ఏదైనా ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నారా? అలా అయితే నేను ఒక ప్లేస్ చెప్తా, అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. రీసెంట్గా Hyderabad కి దగ్గరలో swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని ప్రారంభించారు. ఇప్పుడు swarnagiri దేవాలయానికి ఎలా వెళ్ళాలి, అక్కడ చూడవలసిన ప్రదేశాలంటే చూద్దాం పదండి. ఫస్ట్ ఈ swarnagiri దేవాలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. మనం త్రీ వేస్లో ఈ swarnagiri దేవాలయానికి చేరుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మీ ఓన్ వెహికల్. ఓన్ వెహికల్ ఉంటే మీరు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బస్సులో మనం ఇక్కడికి చేరుకోవచ్చు, లేదా ట్రైన్లో కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ట్రైన్లో రావాలనుకునేవారు మార్నింగ్ సికింద్రాబాద్ నుంచి భువనగిరికి డైరెక్ట్ ట్రైన్ ఉంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది. అక్కడి నుంచి షేర్ ఆటోలో టెంపుల్కి చేరుకోవచ్చు. అరౌండ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మీరు కనుక బస్సులో వస్తే వరంగల్ హైవేలో భువనగిరికి టూ కిలోమీటర్స్ బిఫోరే దిగాలి. ఇక్కడ మనకు బోర్డ్స్ కూడా పెట్టుంటారు, swarnagiri దేవాలయానికి వే అని. చూడండి, ఇలా ఉంటాయన్నమాట. అక్కడ దిగేసి ఇక్కడ నుంచి మీరు ఆటోలో చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. లేదా మీకు ఓపిక ఉంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి, బై వాక్లో కూడా చేరుకోవచ్చు. ఓన్ వెహికల్ ఉంటే మాత్రం మీరు వరంగల్ హైవేలో భువనగిరికి టూ కిలోమీటర్స్ బిఫోరే అనమాట. ఇక్కడ ఒక యూటర్న్ ఉంటుంది. యూటర్న్ తీసుకొని ఇక్కడ బోర్డు కూడా పెట్టున్నారనమాట, swarnagiri దేవాలయానికి వే అని. మీరు చూడండి, ఇదే అనమాట. ఇది మానేపల్లి హిల్స్ మీద కట్టించారు. ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. చూడండి, రోడ్డు కూడా వేశారనమాట కొండపైకి. పూర్తిగా అవ్వలేదు, అందుకోసమే ఈ కొంచెం వేసి ఉన్నారు ముందు. ఇంక కొంచెం ముందుకెళ్తే కొండ ఎక్కుతాము. ఆ కొండ అవతల రోడ్డు లేదు, మట్టి రోడ్డు ఉందన్నమాట. రోడ్డు ఉంది బట్ మట్టి రోడ్డు ఉంది, ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. చూడండి, ఇంతవరకే రోడ్డు వేసినారనమాట. ఇక్కడ నుంచి మట్టి రోడ్డు ఉంది, ఇంకా పనులు జరుగుతూనే ఉన్నాయి. మట్టి రోడ్డు అయినా కానీ బాగుంది. మేము బైక్లో వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకు ప్రశాంతంగా, అంటే క్రౌడ్ ఉండదన్నమాట. సో మీరు ఇక్కడికి చేరుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా బయలుదేరితే మీరు ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది. ఆ టైంలో ఏంటంటే వీకెండ్లో క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏమి ఉండవు అనమాట. మనం ఏమైనా పర్చేజ్ చేయడానికి కొబ్బరికాయలు కొనుక్కోవాలంటే అక్కడే మెయిన్ రోడ్లోనే మనం పర్చేజ్ చేసుకొని తీసుకొని రావాలి. ఇదిగో వచ్చాను నేను. ఇది swarnagiri టెంపుల్ మెయిన్ ఆర్చ్ అనమాట. పార్కింగ్ కూడా I think లోపలే ఉన్నట్లుంది. అతను మాకు వే చూపిస్తున్నాడు అనమాట లోపలికి వెళ్ళమని. మేబీ పార్కింగ్ కూడా లోపల ఉందేమో, అందుకోసమే పార్కింగ్ కూడా లోపలే ఉన్నట్టుంది. చూడండి, రైట్ సైడ్లో కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ వచ్చేసి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో అనమాట. ఇదిగో ఇదే అనమాట బైక్ పార్కింగ్. బైక్ పార్కింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. మీరు ఈ టెంపుల్కి మాత్రం ఎర్లీగా రావడానికి ట్రై చేయండి. వీకెండ్లో అయితే చాలా క్రౌడ్గా ఉంటుంది, అంటే సాటర్డే సండేలో. సో మీరు ఎంత ఎర్లీగా వస్తే మనం స్వామివారిని అంత ఈజీగా దర్శనం చేసుకోవచ్చు అనమాట. మేము ఇక్కడికి సెవెన్ ఫిఫ్టీన్ కల్లా రీచ్ అయ్యాము. చూడండి, మీకు ఎంట్రన్స్ నుంచి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టెంపుల్ యొక్క మెయిన్ ఆర్చ్ అనమాట. ఇక్కడ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది రీసెంట్గానే ప్రారంభించారు సిక్స్త్ మార్చిన. అందుకోసమే చూడండి ఆ రోజు ప్రారంభించిన జెండాలు అవి ఇంకా తేలేదనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఈ టెంపుల్ని ట్వంటీ త్రీ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. మన తెలంగాణలోనే అతిపెద్ద టెంపుల్ ఇది, అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఇదే అనమాట. ఇప్పటి వరకు అయితే అతిపెద్ద టెంపుల్ తెలంగాణలో.
నేను ఇప్పుడే భువనగిరిలో ఉన్న swarnagiri టెంపుల్కి వచ్చాను. చూడండి, వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ మనం ఇక్కడ ఎంట్రన్స్లో కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. చెప్పులు ఇక్కడ వదలాలన్నమాట. ఇక్కడ చెప్పులు పెట్టుకోవచ్చు మనం, చెప్పులు స్టాండ్ అనమాట. ఈ ఆంటీ ఉంటుంది చూడండి, ఇక్కడ పెట్టుకొని నెక్స్ట్ మనం కాళ్ళు కడుక్కోవాలి. ఇక్కడ ఇదే బాగుంది, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళేది. చూడండి, ఇలా కాళ్ళు కడుక్కొని ఇక మా వాడు కడుక్కుంటున్నాడు కాళ్ళు. చూడండి, అద్దాలు పెట్టుకొని మరీ కడుగుతున్నాడు. ఇంకోడు ఇంకోడు ఇరుగడు వెనకాల ఇంకోడు ఉన్నాడు చూడండి. చూడండి బాబు, కొంచెం ఇటు తిరగమ్మా, కొంచెం ఇటు తిరగమ్మా. అయితేనే అయితేనే.
చూడండి, మనకి తిరుమలలో లాగా అలిపిరి మెట్లు ఉంటాయి కదా, అక్కడ స్వామివారి పాదపీఠం ఉంది. సేమ్ ఇక్కడ కూడా అలాగే ఏర్పాటు చేశారు. చూడండి, అక్కడ చిన్నగా ఉంటాయి, ఇక్కడ మాత్రం చాలా పెద్దగా పాదాలు పెట్టున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టనివ్వరు, మీరు కొట్టాలనుకున్నా ఇక్కడ కొట్టనివ్వట్లేదు, అంటే కింద పాడవుతుందని ఇప్పుడు కొట్టనివ్వట్లేదంట. ఇక్కడ చూడండి, ఇవి నూట ఎనిమిది మెట్లు అనమాట. మనం మెట్ల ద్వారా పైకి మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఈ మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలి. అలాగే ఈ మెట్ల వెంట మనకి తిరుమలలో లాగా అంటే స్వామివారి దశావతారాలు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. మీరు వాటిని కూడా చూడొచ్చు. ఈ స్టెప్స్ ఎక్కుతుంటే ఒక్కొక్క అవతారం మనకి కనిపిస్తుంటుంది. ఒక్కొక్క యుగంలో స్వామివారి అవతారాలు ఉంటాయి కదా, అవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకవేళ మీరు మెట్లు ఎక్కలేకపోతే జస్ట్ ఈ మెట్లకి రైట్ సైడ్లో నార్మల్ వెహికల్ వే ఉందన్నమాట. దాని ద్వారా కూడా మీరు టెంపుల్ పైకి రావచ్చు. చూడండి టెంపుల్ ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సేమ్ తిరుపతిలో ఎలా కట్టించారో ఆల్మోస్ట్ అలాగే కట్టించారు. మొత్తం స్టోన్తో కట్టించారు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇక్కడ చూడండి, టెంపుల్ చుట్టూ రెడ్ కార్పెట్ వేశారనమాట. వీటిని మాడవీధులు అని కూడా అంటారంట. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకోసమే భక్తులు ఇబ్బంది పడొద్దని ఇలా వేశారంట. ఈ రెడ్ కార్పెట్ వేయటం వల్ల టెంపుల్ లుక్ కూడా చాలా చేంజ్ అయింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. చూడండి, డ్రోన్ షాట్ వ్యూ అనమాట, ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో కదా. అంటే ఆ రెడ్ కార్పెట్లో టెంపుల్ లుక్కే చేంజ్ అయిపోయింది. నార్మల్గా అంటే ఇంత లుక్ ఉండేది కాదేమో, ఆ రెడ్ కార్పెట్ వేయడం వల్ల చాలా లుక్ చేంజ్ అయింది టెంపుల్కి. చూడండి, టెంపుల్ చుట్టూ మాడవీధులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, టెంపుల్ బయట మానేపల్లి విజయస్తంభం పెట్టున్నారు. ఇది వచ్చేసి గుడి యొక్క మెయిన్ గోపురం అనమాట. ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి మనం. చూడండి, ఇక్కడ నుంచి మనం స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రావాలి. ఇప్పుడు టెంపుల్ లోపలికి మొబైల్ not allowed అనమాట. టెంపుల్ స్టార్ట్ చేసినప్పుడు వన్ వీక్ వరకు లోపలికి తీసుకెళ్ళనిచ్చారంట, ఇప్పుడు లేదు. ఇక్కడ డిపాజిట్ చేయాలి. ఈచ్ మొబైల్కి ఫైవ్ రూపీస్. మేము డిపాజిట్ చేసి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాము. మొబైల్ డిపాజిట్ చేసే కౌంటర్ పక్కనే మనకి లడ్డు కౌంటర్ కూడా ఉందన్నమాట. పదండి, మీకు లడ్డు కావాలంటే తీసుకోవచ్చు. ఈచ్ లడ్డు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.
అలాగే పులిహోర కూడా ఇక్కడ మనకి కౌంటర్లో ఇస్తారు. ట్వంటీ రూపీస్ వన్ పులిహోర ప్యాకెట్, లడ్డు ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మనం క్యాషే కాకుండా యూపీఐ ట్రాన్సాక్షన్ కూడా చేయొచ్చు అనమాట. అందుకే మేము చూడండి చేంజ్ లేదంటే యూపీఐ ట్రాన్సాక్షన్ చేసి టూ లడ్డు పర్చేజ్ చేశాము. మేము వెళ్ళినప్పుడు పులిహోర లేదంట, అందుకోసమే ఓన్లీ ఫర్ లడ్డు తీసుకొని వచ్చాము. చూడండి రెండు తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దామని. tirupati లో లడ్డు లాగైతే లేదు, దీంట్లో కర్పూరం చాలా ఎక్కువ వేసి ఉన్నారు. అందుకే మేము ఒక లడ్డే తినేసాము, ఇంకో లడ్డు తినలేకపోయాము, ఎందుకంటే కర్పూరం అంత ఎక్కువగా ఉందన్నమాట. సో మీకు నచ్చితే తీసుకోండి. నా ఒపీనియన్ అయితే ఒకటి రెండు చాలు, ఎక్కువ వద్దు, ఎందుకంటే చాలా కర్పూరం ఉంది లడ్డూలో. ఈ టెంపుల్లో మనం చూడవలసిన ప్లేసెస్ ఒక్కొక్కటిగా చూద్దాము. మెయిన్ టెంపుల్ లోపల మాత్రం పదహారు అడుగుల శ్రీనివాసుని దర్శించుకొని, అలాగే అద్దాల మండపము, పద్మావతి మండపాన్ని లోపల టెంపుల్ లోపల చూడాలి. ఇది వచ్చేసి శ్రీనివాస నిలయం అనమాట. ఇక్కడ దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో అన్నదాన సత్రము, ఫస్ట్ ఫ్లోర్లో కళ్యాణ మండపము, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో రూమ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి రూమ్స్ అన్నీ. అవి ఫ్యూచర్లో ఏంటంటే ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడ పెళ్లి చేసుకునే వారి కోసం ఆ రూమ్స్ని తయారు చేస్తున్నారు. ఇక్కడ చూడండి శ్రీ వాసవి అమ్మవారి మండపం అనమాట. ఈమెను కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. టెంపుల్ చుట్టూ మాడవీధుల్లాగా ఏర్పాటు చేశారు. చూడండి రెడ్ కార్పెట్ వేసి ఇక్కడ అన్ని రూమ్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ కింద కూడా చాలా రూమ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. ఇతను వచ్చేసి సుదర్శన్, తిను వచ్చేసి మహేందర్ అనమాట. చూడండి పాపం ఎర్లీ మార్నింగ్ రావటం వల్ల బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, అందుకే ఇక్కడికి వచ్చి గుళ్ళో ప్రసాదాలు తినేస్తున్నారు. ఇక్కడ చూడండి త్రీ సిక్స్టీ డిగ్రీలో మీరు వీడియోగ్రఫీ తీసుకోవాలనుకుంటే ట్వంటీ రూపీస్ పే చేసి మన మొబైల్ ఇస్తే ఇక్కడ వాళ్ళు ఇలా పెట్టేసి మనం దాని మీద నిలబడితే తీసిస్తారు. ఇక్కడ చూడండి ఇది వచ్చేసి శ్రీ విష్ణుమూర్తి సన్నిధి అనమాట. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. అక్కడికి వెళ్ళే ముందుగా ఇక్కడ చూడండి శ్రీ భూ వరాహస్వామి మండపం ఉంది. ఈయనను కూడా మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. టెంపుల్కి రైట్ సైడ్లో అంటే మనం దర్శనం చేసుకొని బయటకు వస్తాం కదా, వచ్చినప్పుడు మనకి ఎదురుగానే శ్రీ కార్యసిద్ధి hanuman విగ్రహం ఉంటుంది. చూడండి ఈయనను కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ప్యూర్ చూడండి ఆంజనేయ స్వామిని ప్యూర్ బ్లాక్ గ్రానైట్ స్టోన్తో చేశారనమాట.
ఈయనను కూడా మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. జస్ట్ దీని పక్కనే జయగంట మండపం ఉంది. ఈ జయగంట మండపం ప్రత్యేకత ఏంటంటే మనకి ఏదైనా కోరిక ఉంటే ఇక్కడికి వచ్చి ఒకసారి గంట మోగించి మన కోరికను కోరుకోవాలంట. మన కోరిక తీరిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ రెండుసార్లు గంటను మోగించాలంట. నేను వెళ్ళినప్పుడు నాకు తెలియదు, తర్వాత నాకు తెలిసింది ఇలా చేయాలి అని. మీరు వెళ్ళినప్పుడు మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు పదండి శ్రీ విష్ణుమూర్తి స్వామి సన్నిధిని చూద్దాం. చూడండి, ఇక్కడ ఉన్న విష్ణుమూర్తి మన ఇండియాలోనే అతిపెద్ద జల విష్ణుమూర్తి సన్నిధి అనమాట. అంటే ఇలా మన ఇండియాలో ఎక్కడా లేదు, ఇక్కడే ఏర్పాటు చేశారు. చూడండి డ్రోన్ వ్యూలో ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ స్వామివారిని చూడటం మర్చిపోవద్దు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, నల్లటి గ్రానైట్ స్టోన్తో ఎంత అద్భుతంగా చెక్కారో కదా. ఇవి అనమాట మనం టెంపుల్లో దర్శించుకోవాల్సిన ప్లేసెస్. ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసి Hyderabad నుంచి యాభై కిలోమీటర్ దూరంలో భువనగిరికి రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న మానేపల్లి హిల్స్ పైన ఉంటుంది. అలాగే యాదగిరిగుట్ట నుంచి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వరంగల్కు వెళ్ళే హైవేలో భువనగిరికి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six to one thirty and evening four to nine వరకు ఓపెన్లో ఉంటుంది. ఈ వీకెండ్ మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో ఈ వీడియోను ట్యాగ్ చేయండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.